Hello friends, welcome back to my channel Shiv Kiran's world. 3-4 days నుంచి కంటిన్యూస్గా వర్షాలు పడడంతో వాతావరణం అంతా కూడా చల్లగా మారిపోయింది. ఈ చల్లటి వాతావరణంలో వేడివేడి pakodi తింటే బాగుంటుంది అనిపించింది. ఇంకా ఆలస్యం చేయడం ఎందుకని ఆ ప్రాసెస్ని అయితే చేసేసాను. ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాము. ఫస్ట్ సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయల్ని పక్కన పెట్టుకోవాలి. అలాగే మూకుల్లో మనం ఆయిల్ని అయితే వేసి వేడి చేసుకోవాలి. ఈ ఆయిల్ అంతా కూడా హీట్ అయ్యే లోపు మనం మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాము. సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలలో 2 కప్పుల శనగపిండిని వేసుకోవాలి. అలాగే 1 కప్పు బియ్యపిండి కూడా వేయాలి. ఈ బియ్యపిండి వేయడం వల్ల మనకి పకోడీలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. ఉల్లిపాయల్ని కూడా మరీ సన్నగా కాకుండా లావుగా కాకుండా మీడియంగా తరుక్కోవాలి. దీనిలోనే మనం సరిపడేంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఒక చిటికెడంత పసుపు, అలాగే పకోడీలకు సరిపడేంత కారం, మన టేస్ట్కి సరిపడేంత కారం కూడా వేసుకోవాలి. అలాగే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొద్దిగా వేసుకొని దాన్ని మాత్రమే మనం కలుపుతూ ఉండాలి. ఏమాత్రం వాటర్ అయితే వేయకూడదు. లాస్ట్కి సరిపోదు అనుకుంటే పిండి గట్టిగా ఉంటేనే వాటర్ ఒక 2 చుక్కలంత యాడ్ చేసుకోవాలి. ఈలోపు మనకు ఆయిల్ హీట్ అయిపోతుంది కాబట్టి పకోడీలు అయితే వేసేసుకోవాలి. ఇవి చక్కగా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత కాల్చుకొని తీసుకోవాలి. ఇవి టిష్యూ పేపర్ పైన వేయడం వల్ల ఆయిల్ అనేది కూడా అబ్జర్వ్ అయిపోతుంది. ఇప్పుడు మనకి పకోడీలు అయితే రెడీ అయిపోతాయి. ఇదే మూకుల్లో కాస్త కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసి తీసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇవి మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే.